హాయ్ ఫ్రెండ్స్, మేము ప్యాలని వెరైటీ చేస్తున్నాం అన్నమాట. అదే ఇంటికాడ అయితే మనము తాలింపు వేసుకుంటాము, ఇక్కడేమో ఇట్లానే తాలింపు వేయకుండా ఇట్లా వేస్తాం చూడండి. క్యారెట్, పచ్చిమిర్చి, మళ్ళా శనగలు, ఇట్లా మళ్ళీ గరం మసాలా కొద్దిగా వేసినాం పైనుంచి మేము చూడండి. మళ్ళీ దీని మీద మిక్చర్ కార వస్తుంది అన్నమాట. మిక్చర్ కార, గరం మసాలా, తర్వాత లాస్ట్కి ప్యాలాలు, నిమ్మకాయ పిండి మొత్తం కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఎలా కలుపుతున్నాము చూస్తున్నారండి. క్యారెట్, మళ్ళా దోసకాయ అవన్నీ వేసి మంచిగా మిక్స్ చేస్తాం. చూడండి, మీకు పైనుంచి కార వేస్తున్నాం, మిక్చర్ వేస్తున్నాం, మళ్ళీ కలుపుతాము దాని మీద. అంటే వెరైటీగా ఉంటుంది కదా ప్యాలాలు, ఇట్లా మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఇంటికాడ ట్రై చేసుకోండి ఒకసారి, బాగా వస్తుంది ఇట్లా. చూడండి ఎలా కలుపుతున్నాము. ఇప్పుడు పైనుంచి ప్యాలాలు వేస్తాము చూడండి. ప్యాలాలు వేసి కథం కలిపేసి ఇక తినుడే తినుడు ఇక. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికాడ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా మిరపకాయలు పచ్చి చేస్తున్నాం అనమాట, ఇట్లనే మంచిగా వస్తుంది. చూడండి ఇట్లా రెసిపీ బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఇంటికాడ. మన ప్యారలు తీసుకొచ్చి ఇక్కడ చూడండి ఎట్లా కలుపుతాము. 5 నిమిషాలు తుక్కు అయిపోయిందండి ఇది. బాగుంది, బాగా ఎంత మంచిగా వచ్చిందంటే బాగా వచ్చిందండి. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. చూడండి ఎలా తయారైందో కదా. నచ్చింది అనుకుంటా, ఒక లైక్ చేయండి friends. Please support me friends.